ఇంద్రజ గారిది ట్వంటీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీలో సుధీర్కి గట్టి వార్నింగ్ ఇచ్చిందట రష్మి. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. ఇక వెళ్ళిన వాళ్ళు వెళ్ళక అక్కడ గొడవ పడుతున్నారేంటని ఆలోచిస్తున్నారా ఏంటి? ఇక సుధీర్ రష్మిలు వెళ్ళారంటే అక్కడ గోలైనా ఉంటుంది, వారి ఇద్దరి మధ్య గొడవ అయినా ఉంటుంది, లేదంటే కామెడీ అయినా ఉంటుంది. అలానే ఈ వెడ్డింగ్ వెడ్డింగ్ యానివర్సరీలో మరి సుధీర్ రష్మిలు ఇద్దరు కలిసి చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారట. అంతే, వెళ్ళి వెళ్ళగానే మరి సుధీర్ రష్మిలు కూడా స్టార్స్ అందరితో కలిసి డ్యాన్స్ మూమెంట్ కూడా చేస్తున్నారట. అయితే సుధీర్ ఎక్కువగా రష్మితో ఎప్పటి నుంచో మాటలు తగ్గించాడట. మరి ఈ ట్వంటీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీలో కూడా మాట్లాడతాడని వెయ్యి కళ్ళతో ఎదురు చూసింది రష్మి. కానీ ఏమాత్రం మాట్లాడకుండా తను ఫంక్షన్కి రావడమే ఆలస్యం, వచ్చి మరి తనకు సంబంధించిన వారితోనే మాట్లాడి వారికి సంబంధించిన అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ చూసుకున్నాడు తప్ప రష్మితో ఎక్కువగా మాట్లాడలేదట. ఇక నాతో మాట్లాడవా, ఇప్పుడు నేను నీ ముందున్నా కూడా మాట్లాడవా అని చెప్పి రష్మి సుధీర్కి గట్టి వార్నింగ్ ఇచ్చిందట. నేనంటే ఏమనుకుంటున్నావు, నేనంత లెక్క లేకుండా పోతున్నాను అంటూ కూడా సుధీర్పై మరి ఫైర్ అయిందట రష్మి. ఇప్పుడు వీటికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్ అవుతుంది. వెడ్డింగ్ యానివర్సరీకి వచ్చిన వారిద్దరూ గొడవ పడడంతో అక్కడున్న వారందరూ కూడా డిసప్పాయింట్కు గురయ్యారట. ఎన్ని ఏదైతేనేమో మరి వారిద్దరూ మాట్లాడుకోవడమే మాకు కావాలి అని చెప్పి అక్కడ ఉన్న వారందరూ కూడా మాట్లాడుకొస్తున్నట్లుగా తెలుస్తోంది.